హాయ్ అందరికీ. ఈరోజు నేను పాలకూర చుక్కకూర కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. ఇదిగోండి, 2 కట్టలు పాలకూర తీసుకున్నాను, 2 కట్టలు చుక్కకూర తీసుకున్నాను. ఈ రెండు కూడా సపరేట్ సపరేట్గా కోసి కడిగి పక్కన పెట్టాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కోసి పక్కన పెట్టాను. కావలసిన పోపులన్నీ కూడా తీసి పక్కన పెట్టాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో కర్రీకి సరిపడగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేసాను. అలాగే ఆవాలు వేగిన తర్వాత కొంచెం పచ్చెనగపప్పు కూడా వేసాను. శనగపప్పు ఆవాలు వేగిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా పాలకూర వేస్తున్నాను. పాలకూర అలా వేసిన తర్వాత కొంచెం మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయింది. ఆ తర్వాత చుక్కకూర కూడా వేసేసాను. నేను ఎందుకంటే ఇలా ట్రై చేస్తున్నాను, టమాటాలు వేసుకుంటే మన కిడ్నీలు అనేవి ఆరోగ్యంగా ఉండవు. అందుకనే నేను ఇలా టమాటాలు లేకుండా ఇలా పాలకూర చుక్కకూర ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. మరి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఆకుకూరలతో టమాటాలు కలపడం అనేది మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకనే నేను ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మగ్గిపోయింది కదా, చిటికెడు పసుపు, సాల్టు వేసుకుని కాసేపు మగ్గబెట్టి వాటర్ అయితే పొయ్యక్కర్లేదండి. ఎందుకంటే మనకి ఆకుకూరలోనే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అయితే వేయక్కర్లేదు, చక్కగా మగ్గిపోతుంది. అలాగే కాసేపు మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత అదిగోండి చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు కొంచెం కారం చల్లుకోవడమే. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. మరి మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేస్తారని, ట్రై చేయడం ఏంటంటే చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. అలాగే మరి మా వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.